మణిపూర్లో మరోసారి అల్లర్లు చెలరేగాయి. తాజాగా జిరిబామ్ జిల్లాలో సాయుధులు జరిపిన దాడుల్లో 6 చనిపోయారు. శుక్రవారం బిష్ణుపూర్పై మిలిటెంట్లు రాకెట్ దాడులు చేసేందుకు ఉపయోగించిన బంకర్లను భద్రతా బలగాలు ధ్వంసం చేశాయి. మిలిటెంట్లు ఇటీవల తుపాకులతో పాటు డ్రోన్లు, రాకెట్లతో దాడులకు తెగబడుతుండడంపై అప్రమత్తమైన భద్రతా బలగాలు హెలికాప్టర్లతో పహారా కాస్తున్నాయి.
మణిపూర్లో తాజాగా చెలరేగిన హింసలో ఆరుగురు మృత్యువాత పడ్డారు. కుకీ తెగకు చెందిన సాయుధులు జిరిబామ్ జిల్లాలో తొలుత దాడులకు తెగబడినట్లు పోలీసులు తెలిపారు. నంగచప్పి గ్రామంలో ఓ ఇంట్లోకి చొరబడ్డ కుకీ మిలిటెంట్లు నిద్రిస్తోన్న ఒక వృద్ధుడిని కాల్చి చంపారు. అనంతరం గ్రామ రక్షణ వాలంటీర్లుగా ప్రకటించుకున్న మైతేయి సాయుధులు కుకీ తెగవారిపై కాల్పులకు దిగారు. ఈ కాల్పుల్లో మరో ఐదుగురు చనిపోయారు. పోలీసులు అక్కడికి చేరుకోగా సాయుధులు పరారయ్యారు. ప్రస్తుతం అక్కడ పరిస్థితులు నియంత్రణలో ఉన్నాయని, డ్రోన్ దాడులు జరగకుండా ఉండేందుకు యాంటీ డ్రోన్ వ్యవస్థను మోహరించినట్లు పోలీసులు చెప్పారు. కొన్ని రోజులుగా ఇంఫాల్ వెస్ట్ జిల్లాలో కుకీ మిలిటెంట్లు డ్రోన్లతో దాడులు చేస్తున్నారు. ఆయా ప్రాంతాల్లో పోలీసులు ముందు జాగ్రత్త చర్యగా యాంటీ డ్రోన్ వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నారు. హెలికాప్టర్లతో పర్వతాలు, లోయలను జల్లెడ పడుతున్నారు. సోషల్ మీడియాలో రెచ్చగొట్టే పోస్టుల్ని నియంత్రించేందుకు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశారు. చూరా చాంద్పూర్ జిల్లాలో మిలిటెంట్లకు చెందిన 3 బంకర్లను భద్రతా బలగాలు ధ్వంసం చేశాయి. మైతీ తెగ ప్రజలు ఎక్కువగా ఉండే బిష్ణుపూర్లోని మొయిరంగా టౌన్లో శుక్రవారం కుకీ మిలిటెంట్లు లాంగ్ రేంజ్ రాకెట్లతో దాడి చేశారు. ఆ ఘటనలో ప్రార్థనలు నిర్వహిస్తోన్న వృద్ధుడు చనిపోగా ఆరుగురు గాయపడ్డారు. ఆ దాడులు చూరా చాంద్పూర్ నుంచే జరిగినట్లు భద్రతా బలగాలు గుర్తించాయి. ఆ ప్రాంతంలోని మువాల్సంగ్, లైకా మువాల్సు గ్రామాల్లో కూంబింగ్ చేపట్టి 3 బంకర్లను కూల్చివేశాయి. గతేడాది మేలో మణిపూర్లో జాతుల మధ్య హింస చెలరేగింది. ఇప్పటి వరకు మణిపూర్లో మైతేయి, కుకీ తెగలకు చెందిన 200 మందికి పైగా మరణించారు. అనేక మంది మహిళలు హత్యాచారాలకు గురయ్యారు. వేలాది మంది ఇతర ప్రాంతాలకు పారిపోయారు. గత కొన్ని నెలలుగా ఇక్కడ శాంతి నెలకొందని భావించినప్పటికీ అక్కడక్కడా హింస జరుగుతూనే ఉంది. ఈ నేపథ్యంలో తాజాగా మిలిటెంట్లు డ్రోన్లు, రాకెట్లతో ప్రత్యర్థి వర్గ గ్రామాలపై విరుచుకుపడుతున్నారు.